ఫ్రెండ్స్, ఇందాక మనము కింద నుంచి పైకి వెళ్ళాం కదా, ఎప్పుడైతే మనం పైనుంచి కిందకైతే దిగి వెళ్తున్నాం. పిల్లలు ఉన్నాయిరా
ఓ పిల్లలు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే అల్లిపళ్ళు. చూసారా అల్లిపళ్ళు ఎలా పండిపోయినాయో?
అమ్మా,
బ్రో కడిగైనా తిను బ్రో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఈ వర్షాకాలంలో దొరికే అల్లిపళ్ళు అయితే మీకు చూపిస్తాము. మీరు ఇంతకు ముందు చూసి ఉన్నా తిని ఉన్నా కూడా మాకైతే కామెంట్ చేయండి. అట్లానే మా ప్రాంతంలోనైతే ఈ వర్షాలు పడేటప్పుడు ఎక్కువగా అయితే పండుతూ ఉంటాయి. అది కూడా ఇట్లాంటి గడ్డ ప్రవహించే ప్రాంతంలోని, అంటే నీళ్ళు ప్రవహించే ప్రాంతాల్లో ఎక్కువగా పండుతుంటాయి, దొరుకుతుంటాయి అన్నమాట. ఇవైతే బాగుంటాయి తినడానికి. మేమైతే ప్రతి సంవత్సరం తింటూ ఉంటాము. కొద్దిగా వగరు వగరుగా, స్వీట్ స్వీట్గా, అలానే గొంతుకు పట్టినట్టు అయితే అనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
కొద్దిగా పాచిగా పాచి పట్టినట్టు కూడా అనిపిస్తుంది.
అదే పాచి పట్టినట్టు అనిపిస్తూ ఉంటాయి. మాకైతే చాలా ఇష్టం. మేమైతే ప్రతి సంవత్సరం తింటూనే ఉంటాము. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఆ పళ్ళ కోసం అయితే వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 3 గంటలు అయితే అవుతుంది. కొద్దిగా మబ్బులు కూడా బాగా ఎక్కువగా వేసి, అవును బా, వర్షం అయితే త్వరగా వస్తుంది మనిషి నేనైతే అనుకుంటున్నాను.
చినుకులు పడుతున్నాయి రాజు.
మరి చాలా జాగ్రత్త.
ఒరే ఇవి చాలా జారుగున్నాయి రాజు.
ఓయ్ ఓయ్ ఓయ్,
ఏంటి పడిపోతున్నావా? ఇది చూసావా, చిన్న పిల్ల కాలువలాగా భలేగా ఉంది కదా రాజు. భలే ప్రవహిస్తుంది వాటర్ అంతా కూడా.
దీని దారంతా రహదారి ఇంకెళ్ళిపోవడమే.
అక్కడ వెళ్ళి కలుస్తుంది ఇది.
ఇదేం పూలు బా, మంచి వాసన వస్తుంది. ఒకసారి రాగానే మామూలుగా లేదురా, చూడు అక్కడ ఉండిపోతా చూడు.
అంత మంచి వాసన వస్తున్నాయా ఏంటి? అవునరా, మల్లెపూలకి తాతలా ఉంది కదరా ఇది. నిజంగా చాలా మంచి వాసన వస్తున్నాయిరా.
నీ చాలా అంటే చాలా మంచి వాసన ఇది.
ఇది ఏ చెట్టు ఇది?
ఏదో బా మనకు తెలియదు ఇది.
మీ ప్రాంతాల్లో ఏమైనా కనిపిస్తాయేమో. ఇదిగో చూడండి, ఆకులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఇదిగో చాలా పచ్చ రంగులో.
ఇలాంటి పువ్వులు మాత్రం ఉదయం పూట బాగా ఎక్కువ వాసన వస్తుంటాయి బా, తెల్లారుజామున.
అవునవును, అంటే కొన్ని పూల జాతిలోని రాత్రిపూట వికసించేవి, పగటిపూట వికసించేవి ఉంటాయి రాజు. రాత్రిపూట వికసించేవి ఎక్కువ స్మెల్ని ఇస్తాయట.
ఆహా, అయితే ఇది రాత్రిపూట వికసిస్తుంటుంది.
వాసన కొడతాయి, మంచి వాసన.
సూపర్ అమ్మ నిజంగా. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్, మా ముందర అయితే బాహుబలి వాటర్ ఫాల్స్ అయితే ఉంది.
చాపరేపైన వాటర్ ఫాల్స్ ఉంటుంది కదా రాజు, చాలా అందంగా కనిపిస్తుంటుంది.
మామూలుగా లేదు,
మనము చాలా దగ్గరలో ఉన్నాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి జారుకుంటూ వెళ్ళిపోతే కిందికి జారుడు బల్లలాగా వెళ్ళిపోతాం కిందికి లోయలో.
ఇదిగో మా పక్కన ఉంది. ఇంకొకటి ఉందా కిందన, పెద్ద డ్యామ్ లాగా ఉంటుంది అది.
అవునవునవును, పెద్ద స్విమ్మింగ్ పూల్లో ఉంటుందిరా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో అక్కడ కిందికి వెళ్దాం రండి.
ఒకసారి రండి. అబ్బా
చాలా బాగుంటుంది. కాకుంటే అడవి ప్రాంతం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం చూసుకుంటూ వెళ్ళాలి.
రండి రండి బా, ఇక్కడ నుంచి చూడండి రండి.
ఆహా, ప్రశాంతంగా ఏ ముందర ఇది
వర్త్ వర్మా వర్త్,
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది చాపరేపైన వాటర్ ఫాల్స్. ఆహా,
ఇదో ప్రపంచం అనుకో.
కిందన లోయ అయితే ఉంది చూడండి. ఇదిగో మనం ఇక్కడ ఒకవేళ జారిపోయి అంటే స్లిప్ అయిపోయి పడిపోయాం అనుకోండి, లోపలికి వెళ్ళిపోతాం.
జాగ్రత్త పడతావు, కింద పొర ఉంటుంది.
చాలా భయంకరంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇదిగా కిందనైతే చిన్న.
కిందనైతే పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇదిగో సహజ సిద్ధమైన స్విమ్మింగ్ పూల్ ఇది, స్నాన వాటిక.
రండి ఫ్రెండ్స్, మనం ఇలాగే వెళ్ళాలి ఈ రాయిపై నుంచి అనమాట.
చాలా మంచిగా ఉంది.
చాలా బాగుంది రాజు వెళ్తుంటే.
ఒక పక్క ఏముంచి వాటర్ అలా ఫ్లో అవుతుంది, పక్క నుంచి పెద్ద రాయి ఉంది.
చూడండి పైన ఎంత ఎత్తు నుంచి కిందికి జాలు పడుతుందో వాటర్ అనేది. ఈ నీళ్ళంతా కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంటది, చాలా బాగుంటది, చల్లగా ఉంటది అనమాట. శీతాకాలంలోనైతే మనం ఇక నడవలేము ఈ ప్రాంతం గుండా.
బాబా బాబా ఫ్రెండ్స్, ఇందాక మనము కింద నుంచి పైకి వెళ్ళాం కదా, ఎప్పుడైతే మనం పైనుంచి కిందకైతే దిగి వెళ్తున్నాం.
ఒరే జారుకున్నారు
ఇదైతే చాలా జాగ్రత్త రండి, డైరెక్ట్ ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపోతాము.
ఏటి రాజు,
డైరెక్ట్ స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపోతాం జారిపోతే. ఇలా పట్టుకు, ఇది ఒకటి గట్టిగా ఉంది.
వెళ్ళిపోతామే, స్నానం చేద్దాం వెళ్ళి. ఇదేట్రా పాములాగా ఉంది,
<laughs> అడవి పాము అదేనేమో కొండ చిలువ.
ఉయ్యల్లాగుంది ఇది,
రే వద్దురా రే.
బాగుంది.
ఓకే, ఇప్పుడు మనమే ఇక్కడే అన్నమాట ఈరోజు స్నానం అయితే చేయబోతున్నాము.
మనం స్నానం చేయడానికి వచ్చామా? రండి ఇప్పుడు మనము కిందికెళ్ళి మళ్ళీ పైకి ఎక్కాలి. ఒరే చిన్ని పీతరా ఎలా వచ్చింది ఇక్కడ?
ఏది
ఈ పీత ఎలా వచ్చింది రాజు ఇక్కడ?
నేను ఎత్తుకొస్తాను బా.
చూడిదిగో చిన్ని పీతరా పిల్ల, పీత పిల్ల. అమ్మ కిందికి వెళ్ళిపో అమ్మా, నీ బౌండరీస్లోనే నువ్వు ఉండాలి, లేకుంటే నువ్వు బలైపోతావు వేరే జంతువులకి.
లేదు కూర వండేసి తినేద్దాము. హద్దులు దాటి రాకూడదు నువ్వు బయటికి.
అదే ఇదిగోండి కిందికైతే పంపనిస్తున్నాం, వదిలేరా వెళ్ళిపోని. బలేటోడు చేతికి పట్టుకున్నావు, ఓ పడిపోయిందిరా, పెద్ద అగాధంలో పడిపోయింది.
అదిగో పాపం రా. ఫ్రెండ్స్, ఇదే ప్రాంతంలోని మేమైతే ఎక్కువగా పీతలు అయితే పడతాము. లాస్ట్ టైం మనకు చాలా ఎక్కువ దొరికాయి కదా బా పీతలు అయితే, మామూలుగా లేదు ఆ రోజైతే.
చాలా ఎక్కువ దొరికారా, అది చూపించాం కదా మనకి.
చూపించామేదో కొండపైన పీతల కూర ఏదో అని ఉంటుంది.
అవునవును, అదైతే మీకు చూపించాం. చాలా మంచి వీడియో, ఎవరైనా చూడకుంటే చూడండి ఒకసారి, మన ఛానల్లో అయితే ఉంటాయి. పీతల పైన చాలా ఎక్కువనే చేసాం వీడియోస్ అన్ని.
అవునవును,
రా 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 రా, పెద్ద పీత బయటకు వచ్చింది.
ఇది మామూలుగా లేదు అది.
వెళ్ళరా వెళ్ళరా, పట్టరా చూపిద్దాం.
అల్ల
దూరిపోతుందా? పట్టుకో పట్టుకో, మంచిగా పట్టుకో. ఇదేట్రా కలర్ మంచి ఎర్రగుంది.
మంచిగా పండిందేమో బా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే ముదురు పీతలు అంటాం మేము. ఇదిగో
పిల్లలు ఉన్నాయిరా.
ఓ పిల్లలు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ వీటికి, ఇదిగో మళ్ళీ చూపి.
ఆగురు నాకేసేస్తుందేమని భయం వేస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఇదైతే తల్లి పీత అనమాట. ఇదిగో పిల్లలు అయితే ఎలా కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగో కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి రాజు ఈ పీత పిల్లలు.
అవును బా, చాలా ఎక్కువగా ఉన్నాయి కదా.
సరేనమ్మా, నీకైతే మేము ఏం చేయము, విడిచిపెడేస్తాం. పాపం నీ యొక్క జాతిని నీ యొక్క వంశాన్ని విస్తరించు, విడిచిపెట్టే రాజు పాపం.
అంతే.
మెల్లగా వెళ్ళిపోమ్మా, నీకు సారీ చెప్తున్నాం పట్టుకున్నందుకు.
Okay, bye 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 bye, tata.
Tata. ఆ పిల్లల్ని పెంచు, అప్పుడు నీ పిల్లల్ని మేము తింటాం అప్పుడు.
ఒరే ఒరే, పిల్లలు తినడానికి చిన్న చిన్న చేపలు ఉన్నాయా, వచ్చేస్తున్నాయిరా.
లేదు రాదు, తల్లి ఉంటుంది, ఏం చేయదులే, వెళ్ళిపోమ్మా, ఏం చేయం, భయపడక పద.
తినేస్తుందంటావా? వెళ్ళమ్మ బంగారు తల్లి, వెళ్ళిపోమ్మా వెళ్ళు. ఎంజాయ్ పండగ, నీ జాతిని విస్తరించి ఇంకా
మీ మామ ఉన్నాడమ్మా ఇక్కడ.
రండి. ఇంకా ముందు ముందు ఇంకెన్ని కనిపిస్తాయి ఏంటో మనకు.
ఇదిరా ముందర మళ్ళీ వాటర్ ఫాల్స్ ఉంది.
ఇది పెద్ద వాటర్ ఫాల్, ఇది బాహుబలి, బాహుబలి 2 ఇది.
అవునా? రండి రండి, ఇక్కడైతే చాలా చాలా బాగుంటది. ఇక్కడ కూడా ఇది ఒక వాటర్ ఫాల్స్ చూడండి ఎలా ఉందో.
ఇది చిన్న నయాగరా వాటర్ ఫాల్స్ బా.
మా ఊర్లోనే నయాగరా వాటర్ ఫాల్స్ ఇది.
అదే చాలా బాగుంది కదా. ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి మాకు.
చూసారు కదా, అంత గొప్ప కనిపించట్లేదు బ్రో అంటారు వాళ్ళు, ఎందుకంటే మబ్బుగుంది కాబట్టి.
<laughs> లేదు బా.
ఎందుకంటే ఫ్రెండ్స్ మనం ఇలా దిగాలి ఇప్పుడు. చూసారుగా ఎలా ఉందో, ఇదంతా కూడా భయంకరంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పదరాజు,
కోతి కొమ్మ ఆట ఇది.
ఇక్కడ నుంచి మనం జారినా కూడా మన పని ఇంకా మన చరిత్ర ముగిసినట్టు. ఏట్రా
ఏమైనా పాములు లాంటి జంతువులు ఉంటాయి బా ఇక్కడ.
మరి ఉంటావేట్రా నువ్వు? వా,
మనం చక్కగా దిగుతాం, మన మీద ఒక చేసిస్తాయి అవి.
పెద్ద తొర్ర ఉంది ఇక్కడ, అంటే గుహ అన్నమాట, మేము తొర్ర అంటాం. చూసారా, చాలా పెద్ద తొర్ర ఉంది ఇక్కడ లోపల. ఇట్లాంటి వాటి దగ్గర ఏంటంటే జంతువులు వచ్చి ఆశ్రయం పొందుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు సిటీలలో కనిపిస్తుంటాయి రాజు. ఒకప్పుడు మన అడవుల్లోనే దొరికేవేమో అనుకుంటున్నాను నేను.
అవును, అక్కడ పట్టుకెళ్ళిపోయారంట.
చాలా అందంగా ఉంటాయి ఇవి.
ఇది ఆకులు చూడు ఎలా ఉన్నాయి
చూడండి, ఇదిగో ఇది పైన అయితే ఇలా ఉంది.
బాబా. ఇక్కడ దుంపలు ఉన్నాయి బా.
ఏం దుంపలు రా,
అదే ఇందాక చూపించాం కదా ఆకులు, అది దుంపలు చూడు ఇది ఎలా ఉన్నాయో.
మీకు ఇందాక చూపించాం కదా, వాటికైతే దుంపలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ దుంపలన్నీ కూడా అవే మొక్కకు సంబంధించినవి.
ఇవన్నీ కూడా నీటి పరిసరాల ప్రాంతాల్లోనే బ్రతుకుతాయి అనుకుంటా.
వేర్లు కావవి. ఇదిగోండి ఫ్రెండ్స్, దుంపలు అయితే ఇలా ఉంటాయేమో చూడండి. ఇదిగో మొత్తం కూడా స్మెల్ ఏం లేవురా.
ఏదో నాకు చూస్తుంటే ఏంటి అల్లంలా కనిపిస్తుంది అది.
అల్లం మాదిరి ఉంది ఇది, అంతా అల్లంలానే కనిపిస్తున్నాయి ఇవి పోలి.
ఇదిగో బా ఇక్కడ ఒక ఆకులు ఉన్నాయి ఇవి.
ఇదేం మొక్కలు రా, మనకి ఎప్పుడు కనిపించని మొక్కలు కూడా కనిపిస్తుంటాయి ఇవి ఇలా.
బుర్ర పాడు చేస్తున్నాయి, గడిగడిగా కొట్ట కొట్ట కనిపిస్తున్నాయి.
చూడండి ఇదిగో ఎలా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయా మొక్కలు.
ఫ్రెండ్స్ ఆ పైన చూడండి, ఆ కనిపిస్తున్నవన్నీ కూడాను అల్లిపల్లి చెట్లు అనమాట. చాలా ఎక్కువగా ఉన్నాయి అక్కడ.
ఎర్రగా కనిపిస్తున్నాయి రాజు, పండినవి అయితే అంత కనిపించట్లేదు.
అవును, చాలా ఎర్రగా కనిపించట్లేదు.
మరి పండు ఉన్నాయో లేదో చూడాలి.
ఫ్రెండ్స్ మొత్తానికి కిందకి వెళ్ళి కింద నుంచి అదంతా వెతికి వెతికి ఎక్కడ లేక మళ్ళీ పైకి వస్తాం. పైకి వచ్చిన తర్వాత ఇక్కడైతే పళ్ళు అయితే మంచిగా పండు ఉన్నాయి. నిజం
మనము స్విమ్మింగ్ పూల్ చూసాం కదా రాజు, అక్కడ ఎక్కువ దొరుకుతుండాలి, కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
అక్కడ ఎక్కువ దొరకాలి కానీ ఇప్పుడిప్పుడే పళ్ళు అయితే పండుతున్నాయి అక్కడ,
ఇంకొక 2-3 వారాల్లోనే పూర్తిగా పండిపోతాయి రాజు, పండిపోతాయి.
పండిపోతాయి బా. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా
కోతులు ఎక్కువ ఉంటున్నాయి, తినేస్తున్నాయి.
ఈ కోతులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కనుక, తర్వాత పక్షులు కొన్ని కొన్ని అడవి జంతువులు ఉంటాయి, అవన్నీ తినేస్తున్నాయి ఇవి.
అవును, ఈ చెట్లన్నీ కూడా అల్లిపల్లె చెట్లే ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చూడండి, ఇది అంతా కూడా చాలా పచ్చగా ఉంటాయి ఈ సీజన్లో, వర్షాకాలంలో దొరికేవి కాబట్టి. ఇదిగో మా ముందరైతే ఈ పళ్ళు అయితే ఉంటాయి, మీకు కనిపిస్తుండొచ్చు. నల్లగా పండిపోయినవి అయితే మనం తినడానికి బాగుంటాయి. ఎదురా కత్తి తీరా బాబు, రారా రాజు, చాలా మంచిగా పండు ఉన్నాయి.
పదబా స్టార్ట్ చేసి తినేద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే అల్లిపళ్ళు. చూసారా అల్లిపళ్ళు ఎలా పండిపోయినాయో. మబ్బుగా వాతావరణం ఉండడం వల్ల మీకు మంచిగా కనిపిస్తున్నాయో లేదో తెలియట్లేదు, కానీ చాలా మంచిగా పండున్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది, నేనైతే ఆగలేక తినేస్తున్నాను. ఇదిగో చూసారు కదా ఎలా పండున్నాయో.
తినే తినే బాగా తిను.
ఇదిగో ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి అల్లిపళ్ళు. ఈ పళ్ళు చూడడానికి నలుపు రంగులో కనిపించినా కూడా వీటి అసలైన రంగు అనేది నీలపు రంగు అనమాట.
బాగా పండిన తర్వాత ఏంటంటే నలుపు రంగులోకి మారుతున్నాయి.
నలుపు రంగులోనికి మారుతాయి.
అదేంటో మరి అవసరం లాగా రంగులు రంగులు మారుస్తుంది.
ఇది టేస్ట్కి ఫస్ట్ ఎట్లా అనిపిస్తుంది అంటే నేరేడు పళ్ళు ఉంటాయి కదా, నేరేడు పళ్ళలానే వగరు వగరుగా ఉండి నాలుక పైన పాచి వచ్చినట్లు ఉంటాయి అన్నమాట. తినడానికి గొంతుకు పట్టినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. తిన్న 2-3 నిమిషాలకే మొత్తం కూడా నోరంతా కూడా దలసరిగా తయారైపోతుంది, అంటే నాలుగంతా కూడా మందంగా తయారైపోతుంది.
అవును, మనం ఏదైనా మాట్లాడాలంటే నోరు తిరగదు, అది నాలుక తిరగదు.
కానీ సీజనల్గా దొరికేటువంటి పళ్ళు అనమాట ఇవి. తినాలి, ఆరోగ్యానికి మంచిది కూడాను.
సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి ఇవి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పళ్ళే, మంచిగా పండిన పళ్ళు ఇవి. చూడండి, ఇదిగో మా అడవుల్లో వస్తాయి ఈ సీజన్లో. మీరు ఇవన్నీ కూడా తినేసి వెళ్ళిపోతారు.
సేమ్ బా మనకు నేరేడు పళ్ళు ఏ విధంగా ఉంటాయో.
ఆహా, నేరేడు పళ్ళులానే అనిపిస్తుంటుంది రాజు.
అవును బా, ఎక్కడైనా కనిపిస్తే మాత్రం విడిచిపెట్టకండి, ఒకటైనా తినండి. ఎవరైనా అడిగినప్పుడు అల్లిపళ్ళు తిన్నారంటే నేను తిన్నానని చెప్పండి, ఒకటి తిన్నా సరే. ఇది బా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి బా.
అవునా? ఎక్కడ ఫ్రెండ్స్? ఈరోజు క్లైమేట్ అంతా కూడా మబ్బుగా ఉంది, అందుకోసం అని చెప్పి మీకు కొద్దిగా డార్క్ అయితే కనిపిస్తుండొచ్చు. సో వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసం అని చెప్పి ఇందాక 3 గంటలు అన్నాడు కదా మన రాజు, ఇప్పుడైతే 4 గంటల ఆ టైం అయితే అవుతుంది.
అన్న ఒకసారి రాను ఇక్కడ, అక్కడ చూపి, ఇక్కడ చూడు ఇది ఎలా ఉన్నాయి ఇవి, బుర్రపాడు భలేగున్నాయి కదా.
ఏ రాజు? ఎక్కడ కూడా బాగుండ్రా, ఇదే భలే పండు ఉన్నాయిరా ఇక్కడ.
అమ్మా
బ్రో కడగైనా తిను బ్రో.
ఏ అడవిలో ఉన్నది ఇలా తినేవచ్చు, మనకు రోడ్డు పక్కన ఉన్నాయి ఎటు చెప్పు, రోడ్డు పక్కన ఉంటే అలాగే.
ఏ నేత చెట్టు పైన పండి నువ్వు ఇలానే తినేయాలిరా. బాగున్నాయా? మొత్తానికి కోతి బుద్ధులు మాత్రం పోలేదురా మనుషులైన మనకు
చిన్నప్పుడు
మనం వచ్చింది అక్కడి నుంచి, ఏ బుద్ధులు పోతాయి చెప్పు.
అంతే. చూసారు కదా, మొత్తం కూడా నాలుగు పైన మొత్తం కూడా దళసరిగా తయారైపోయింది. ఈ పళ్ళు తినడం వల్ల నాలుగంతా కూడా నీలి రంగులో మారిపోయింది అనమాట. ఏదో రాక్షస ఏమంటారు అది, నాలుగులాగా తయారైపోయింది. మాకైతే
ఏమో చూడు పాకిందేమో నీకు కూడాను.
రాక్షసులుగా తయారైపోతున్నాం బ్రో. చూడరా గణేష్ ఎలా ఉన్నాయిరా, భలేగున్నాయి. కానీ ఎక్కువ తినలేకపోతున్నామే,
ఎంత తింటాం బా చెప్పు.
అదే గొంతుకు పట్టినట్టు అనిపిస్తుంది.
బావా ఈ పైన ఉన్నవన్నీ పక్షులు తినేస్తున్నారా కనిపించేవన్నీ వాటికి, కిందకున్నవి తినట్లేదు, ఈ పైన లేవంతగా.
అవునా? మీలో ఎంతమంది ఈ అల్లిపళ్ళు తిన్నారనేది కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది. మాలాగా అడవి ప్రాంతానికి దగ్గరగా ఉన్న వాళ్ళైతే తప్పకుండా తినే ఉంటారు.
బావా ఇది బా ఇక్కడ పురుగుంది బా, ఇది చూడు ఇది ఎలాగుందో, దీని ఒక రోమలు అంటారు అవి పైన ఉన్నవి.
ఏ పురుగురా? రారా, ఇది ఎలుగుబంటి పురుగు ఫ్రెండ్స్. ఇదిగో ఈ ఎలుగుబంటిలోనే కనిపిస్తుంది ఏట్రా దాని రంగు, దాని యొక్క ఏమంటారు అది పైన ఉన్నటువంటి ఆ రోమాలన్నీ కూడా.
పరిమాణం.
ఇది మామూలు దురద ఉంటుంది రాజు, భయంకరంగా దురద పెడతారు.
బేబీ బేబీ
ఇది దూల పురుగు అంటాం కదా మన కొండ భాషలో.
అవునవును కదా.
ఇదే ఎక్కువ మోతాదులోని నోట్లో పెట్టుకుంటే రాజు మంచి టేస్ట్ కనిపిస్తుంది. ఇలా తీసుకుని నోట్లో మొత్తం వేసేయడమే.
వేసడం ఇంకా నువ్వు అలక తిరిగా చూడు, తర్వాత అలా ఉండిపోద్ది, అది స్టక్ అయిపోద్ది.
కడుపంతా కూడా నీలి రంగు మయమైపోతుందేమోరా.
చూడు బ్లడ్ మొత్తం మారిపోద్ది.
ఇవి ఉంటాయి కదా పీతలు, నత్తలు, జలగలు, వీటికి ఉండే రక్తంలో తయారైపోతుంది మనకు కూడా.
ఏంటి
అంటే హిమోగ్లోబిన్ లేకుండా రక్తం ఎర్రగా ఉంటుంది కదా, అట్లా తయారవుతుందేమో.
అవును చూడు గురు, అలాగైతే కష్టం, ఇబ్బంది అది.
నన్ను కూడా వర్గంలో చేర్పించేస్తారేమోరా.
నిన్ను కాదు నన్ను కూడా, నువ్వు నేను లక్ష్మణ్ మొత్తం ఇంకా అందులో జాయిన్ అయిపోవడం. ఇంకా
ఏదిరా ఇవా? ఓకే, ఎంత తింటాం రా బాబు, తినలేక తినలేక చచ్చిపోతున్నాం ఇక్కడ.
రాజుకి తినిపించు బా.
ఏంట్రా దాని యొక్క భావం చెప్పి చావు ఇప్పుడు.
కాదు గురు, నోట్లో ఎక్కువ వేసుకుని మీరు సడన్గా మాట్లాడిపిస్తే నాలుగు తిరగట్లేదు ఇది.
అది నోట నుంచి వచ్చిందేనా లేకపోతే ఇంకో ఎక్కడి నుంచి వచ్చింది? అది ఎట్లా ఉంది
నోటి నుంచి ఒక టన్ను తీసుకెళ్ళి ఉండే నువ్వు, మధ్య మధ్యలో కొన్ని జారిపోయి పడిపోయి.
అంటే లోపల నుంచి బయట తీసేవా? చేస్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా అల్లిపల్లి చెట్లే. మేమైతే ఇన్ని పళ్ళు అయితే తీసుకున్నాం, తిన్నాం కూడాను. మాకైతే ఎప్పుడు కూడా దొరుకుతూనే ఉంటాయి, ప్రతి వర్షాకాలంలోని ఇవైతే మంచిగా దొరుకుతుంటాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఈ సీజన్ వస్తే దొరుకుతాయి ఇవన్నీ కూడా. సో మీరు కూడా ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. అట్లనే మీ యొక్క ప్రాంతాల్లో దొరుకుతుంటే ఏ సీజన్లో మీకు పండుతున్నాయి అనేది కామెంట్ చేయండి మాకు కూడాను. మా ప్రాంతాల్లోనైతే వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతుంటాయి అన్నమాట ఈ పళ్ళన్నీ కూడా.
ఈ ఆగస్టు స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు దొరుకుతూ ఉంటాయి.
ఆగస్టు సెప్టెంబర్ ఈ మధ్యలోని ఎక్కువ దొరుకుతుంటాయి మా ప్రాంతాల్లో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే కూడా మర్చిపోద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటే అంతవరకు అయితే
సెలవు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఓకే, సెలవు అట, సెలవు సీటు పెట్టండి. ఇప్పుడు
మా ప్రిన్సిపాల్ గారు నాకు సెలవు ఇచ్చారు ఈరోజు, ఇంకెళ్ళిపోతాను నేను. బాగా ఈ సంవత్సరం ఉసిరికాయల కాపు అయితే చాలా ఎక్కువగా వచ్చినట్టుంది బా.
మొత్తం చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి రాజు.
చాలా ఎక్కువగా ఉన్నాయి కదా.
ఇప్పుడే చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి కదా,
ఇదిగో చిన్న చిన్నవి ఉన్నాయి.
అసలు ఖాళీ లేదు రాజు. ఆకులు కూడా తక్కువే, ఈ కాయలు ఎక్కువ ఉన్నాయి,
కాయలు ఎక్కువగా ఉన్నాయి కదా. ఇవైతే మనం ఇప్పుడు తినలేము ఇంకా, వీటి వగరు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
తినలేం, చాలా వగరుగుంటుంది రోజు. మామూలుగా నాటు ఉసిరికాయలు కదా.
పా.